ఎన్నేళ్ళీ ప్రత్యేక బాదుడు? 5 ఏళ్లకు పైగా వివిధ మార్గాల్లో ప్రత్యేక రైళ్ల పేరుతో 30% అదనపు ఛార్జీలతో ప్రయాణికులకు ఆర్థిక భారం. ప్రయాణికుల రద్దీ మేరకు అనే కారణంతో నడుస్తున్న ప్రత్యేక రైల్లో ఎలాంటి ప్రత్యేక సదుపాయాలు లేకపోయినా కూడా ప్రత్యేక బాదుడు మాత్రం కొనసాగుతోంది. సాధారణంగా ప్రయాణికుల డిమాండ్, రద్దీ ఎక్కువగా ఉండే మార్గాలపై అధ్యయనం చేసి రెగ్యులర్ రైళ్లను అందుబాటులోకి తీసుకురావాల్సిన రైల్వే శాఖ అందుకు విరుద్ధంగా ప్రత్యేకంగా అన్ని పేరుతో తీసుకొస్తూ ప్రత్యేకంగా అయితే డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు. పైగా అదనపు ఛార్జీలు చెల్లించి ఆ రైల్లో ప్రయాణం చేసినప్పటికీ కూడా ప్రయాణాలకు సౌకర్యాలు మాత్రం ఏమీ ఉండట్లేదన్నమాట. అయితే మనం చూసుకుంటే సెలవులతో నిమిత్తం లేకుండా 365 రోజులు ప్రయాణికులు రాకపోకలు సాగిస్తూనే ఉంటారు. ఉదాహరణకు సికింద్రాబాద్ నుంచి దానాపూర్కు ప్రతిరోజు ఒక రెగ్యులర్ రైలు అయితే లేకపోవడంతో అంటే రాకపోకలు అయితే సాగిస్తుంది. కానీ ఆ రూట్లో మరో రైలుకు సరిపడా ప్రయాణికులు ప్రతిరోజు ఎదురు చూస్తూనే ఉంటారు. సో ఇలా ఇక్కడే కాదు, ఇక్కడ ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుందన్నమాట. ఏపీ, తెలంగాణలో సరిపడిన రూట్లో లైన్లు అయితే అంటే ఆ లైన్లలో రైళ్లు లేకపోవడం వల్ల అదనపు ట్రైన్లని వేసి ప్రత్యేకంగా అదనపు డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు. కానీ ప్రత్యేక సౌకర్యాలు అయితే ఉండట్లేదు. కరోనా వచ్చి ముందు నుంచి కూడా ఇలాగే తయారైందనమాట. సో కరోనా పోయి ఇన్ని సంవత్సరాలైనా ఇంకా వీళ్ళని అయితే మార్చలేదు. సో ప్రజలందరూ కూడా అదనపు భారం అయితే చెల్లించలేమని చెప్పేసి కోరుతున్నారు. ఇప్పటికన్నా సాధారణ రైలు రూట్లు పెంచి సాధారణ ఛార్జీలు వసూలు చేయాలని చెప్పేసి కోరుతున్నారు అన్నమాట ప్రయాణికులందరూ కూడా. సో మీరు కూడా అలా కోరుకున్నట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.